రాష్ట్ర జనాభాలో యాభై శాతం పైన ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఇవాళ మేము ఏదో చేసేస్తున్నాం అని చెప్పి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, దాదాపు ఈ పదహారు నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం బీలీ బీసీలకి బడుగు బలహీన వర్గాలకి ఏం చేశారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. బలహీన వర్గాల్ని ఈరోజు మాయ మాటలతో చెప్పి ఎన్నికల్లో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి ఇంతవరకు మీరు చేసింది ఏమీ లేదు. నవరత్నాల పేరుతో మభ్యపెట్టే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే ఈరోజు ఏదో బీసీ కార్పొరేషన్ వేస్తున్నాం, ఈ కార్పొరేషన్ ద్వారా బీసీలకు లబ్ధి చేకూరుస్తామంటే నమ్మే పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర బలహీన వర్గాల ప్రజలు లేరు. ఎందుకనంటే ఇవాళ మీరు దాదాపు నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఈరోజు మీరు ఏం చెప్పారు? నూట ముప్పై తొమ్మిది కులాలకి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్ వేస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో వెళ్ళిన దగ్గరల్లా ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ వేస్తానని చెప్పారు. కానీ ఈరోజు యాభై ఆరు కులాలకే యాభై ఆరు కార్పొరేషన్ మాత్రమే వేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ యాభై ఆరు కార్పొరేషన్ ద్వారా ఈరోజు మరి మొత్తం బడ్జెట్లో కేటాయింపులు లేవు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మరి బడ్జెట్లో ఇరవై ఇరవై ఒకటో సంవత్సరానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపు చేశామని చెప్పారు. దాంట్లో తొంభై ఐదు శాతం నిధులు మొత్తాన్ని కూడా మీ నవరత్నాలకి అని చెప్పి డైవర్ట్ చేస్తారు. ఇవాళ ఎక్కడ బలహీన వర్గానికి మీరు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తారు. ఇవాళ మొత్తం ఉన్నటువంటి కార్పొరేషన్ అన్నింటిని కూడా ఒక్క పైసా కూడా కేటాయింపులు చేయకుండా ఇవాళ నిర్వీర్యం అయిపోయినాయి. ఇవాళ పదవులేమో మీకు నిధులు విధులు లేనటువంటి పదవులు ఇవాళ కార్పొరేషన్కి మూడు వందల మందికి పదవులు ఇస్తున్నామని చెప్పి బలహీన వర్గాలకి చెప్తా ఉన్నారు. ఇవాళ ఏడు వందల మూడు పదవుల్ని ఏదైతే మీకు అధికారాలు ఇస్తుందో అటువంటి పదవులన్నీ తీసుకెళ్ళి మీ సామాజిక వర్గానికేమో ఉన్నతమైనటువంటి పదవులు వేసుకుంటారా? ఇవాళ నిధులు విధులు లేనటువంటి కూర్చుంటా కుర్చీ కూడా లేనటువంటి కార్పొరేషన్లేమో ఇవాళ బలహీన వర్గాలకు మీరు కేటాయింపు చేపిస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇది న్యాయమేనా మీకు? మీరు మొట్టమొదటి ఏం చెప్పారు? పదవుల్లో యాభై శాతం బలహీన వర్గాలకు ఇస్తానని చెప్పారు. పనుల్లో యాభై శాతం బలహీన వర్గాలకు ఇస్తానని చెప్పారు. ఇవాళ ఎన్ని పదవులు మీరు ఇచ్చారండి? ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం తెలుగుదేశం టైంలో బీసీలకు ఇచ్చారు. ఏపీఐఐసీ చైర్మన్గా మరి కృష్ణయ్య గారిని పెట్టి బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా తుడా చైర్మన్ కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి అనేక పదవులు మరి మంత్రివర్గంలో కూడా దాదాపు తొమ్మిది మంది బీసీలు ఉన్నారు.
కానీ ఇవాళ మీరేం చేస్తా ఉన్నారు? బలహీన వర్గాల్ని నిర్వీర్యం చేసే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే ఇంపార్టెంట్గా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, ఏపీఐఎస్సి కానీ, అలాగే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్స్ కానీ, ఇవన్నీ కూడా మీ సామాజిక వర్గం వాళ్ళకి వేసుకుంటే గతంలో పదహారు వైస్ ఛాన్సలర్ పోస్టుల్ని మరి గతంలో పదహారుకిను తొమ్మిది బీసీలకి ఇవ్వడం జరిగింది. ఇవాళ మీరు ఎంతమందికి ఇచ్చారు? చర్చ పెట్టండి. బలహీన వర్గాలను ఇంకా ఎంతకాలం మీరు మోసం చేస్తారు? ఇవాళ నూట ముప్పై తొమ్మిది కులాలుగా ఉన్నటువంటి బలహీన వర్గాలనేమో కేవలం యాభై తొమ్మిది యాభై ఆరు కార్పొరేషన్లు వేసి దాంట్లో మూడు వందల పదవులు ఇచ్చి మేము పదవులు ఇచ్చాము, మేము బీసీలకు పెద్ద పీట వేస్తున్నాం అని చెప్పి చెప్తే నమ్మే పరిస్థితులు వాళ్ళ బలహీన వర్గాలు లేరు.